కళ్ళు మూసుకో. యేసు ప్రభుల వారు అనుకోండి, యేసు నామంలో చూపు కలుగునుగాక అంటే రాదా? చెప్పాలా? యేసు ప్రభువు యేసు నామంలో చూపు కలుగును గాక యేసయ్య ప్రవచిస్తే వస్తుందా రాదా? మరి ఆయన ఎందుకు బురదను వాడుకున్నాడు? ఎందుకు యేసు ప్రభుల వారు బురదను వాడారు? యేసయ్య బైబిల్లో ఎక్కడ లేదు కదా, ఎందుకు వాడినావు యేసయ్య అని యేసయ్యని అడగగలుగుతారా వీళ్ళు? చెప్పాలా? చెప్పండి తాడేపల్లిగూడెం క్రైస్తవులారా, చెప్పండి. యేసయ్యని అడిగే దమ్ముందా వీళ్ళకి? యెషయా ప్రవక్తను అడిగే దమ్ముందా వీళ్ళకి? ఎలీషా ప్రవక్తను అడిగే దమ్ముందా వీళ్ళకి? పాస్టర్ అమ్మతేజ ఒకడు పుణ్యానికి వచ్చేసాడు. పాస్టర్ అమ్మతేజ వాళ్ళ పా డాడీ పాస్టర్ కాదు, ఒక అనాథ. ఎలా తిట్టినా పడతాడు, ఎలా చేసినా పడతాడు, ఏం కాదు, ఎట్లా ఇష్టం వచ్చినట్టుగా. అరే ఆదివారం సండే పాస్టర్ అమ్మతేజ గురించే, శుక్రవారం పాస్టర్ అమ్మతేజ గురించే, ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ పాస్టర్ అమ్మతేజ గురించేనా? ఇక సరే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, కాకపోతే ఒక నెల. అయితే యేసు ప్రభు గురించి సువార్త చెప్పడం లేదా? తాడేపల్లిగూడెం ప్రజలారా మీరు వినండి.
హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, యేసయ్య కంటే గొప్పవాడు అనుకుంటున్నాడు అమ్మతేజ. ఎందుకో తెలుసా? యేసయ్య ఎలాగైనా చేయగలడు. ఆయన ఆయన ఎలాగైనా చేయగలడు. బురదే కాదు ఆయనకి, ఆయన ఉమ్ము, ఆయన మాట, ఆయన చేయి, ఆయన వస్త్రము, ఆయన ఎలాగైనా చేయగలడు అబ్బా స్వస్థతలు, గొప్ప కార్యాలు. ఎందుకంటే ఆయన సమస్తమును సృష్టించిన సృష్టికర్త, ఆది అంతమైన దేవుడు ఆయన, అల్ఫీ ఒమేగా ఆయన, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీతికి రాజు ఆయన, గొప్ప దేవుడు ఆయన. ఆయనతో నువ్వు పోల్చుకుంటున్నావంటే సాతానుడు కూడా నీలాగే హెచ్చించుకున్నాడు. సాతానుడు కూడా ఏం చేశాడంటే, నేను హెచ్చింపబడాలి అనుకున్నాడు నీలాగే. ప్రభువు కంటే దేవుని కంటే హెచ్చించుకున్నాడు సాతానుడు. అందుకే అందుకే వాడు పరలోకం నుండి త్రోయబడ్డాడు. ఒత్తినే కాదు, నీలాగే యేసు ప్రభువు కంటే హెచ్చించుకుంటున్నావు నువ్వు అమ్మతేజ. యేసు ప్రభువుతో నీకు పోలికేంటి?
యేసు ప్రభు ఎలాగైనా చేయగలడు. యేసు ప్రభు చేసిన వెంటనే కార్యం జరిగింది కదా, మరి నువ్వు చేసిన వెంటనే ఎందు ఎందుకు కార్యం జరగట్లేదు? యేసు ప్రభుతో పోల్చుకుంటున్నావు కదా. యేసు ప్రభు యొక్క విశ్వాసముకు యేసు ప్రభు యొక్క శక్తికి నీ శక్తికి టాలీ చేసుకుంటున్నావు కదా. యేసు ప్రభు చేసిన వెంటనే అనేక కార్యాలు జరిగాయి కదా, మరి నువ్వేమి చేయలేకపోతున్నావు? యేసు ప్రభు నీళ్ళ మీద నడిచాడు కదా, నువ్వేం నీళ్ళ మీద నడవు? యేసు ప్రభువు చనిపోయిన విధవరాలు యొక్క కుమారుణ్ణి పాడి ముట్టిన వెంటనే లేచాడు కదా, నువ్వేం లేవు? యాయీరు కుమార్తె దగ్గరికి వెళ్ళి తల్లి తాకుమి చిన్నదానా లే అంటే యాయీరు కుమార్తె లేచింది కదా, మరి నువ్వేం చనిపోయిన వారిని లేపవు? కుష్ఠరోగులను బాగు చేశాడు కదా, మరి నువ్వేమి బాగు చేయట్లేదు? ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఒక వ్యక్తిని ఆయన లేపాడు కదా దేవుడు, బాగు చేశాడు కదా, నువ్వేం లేపు? మొన్న నీ దగ్గరికి ఎవరో ఆ రాజమండ్రిలోనో ఎక్కడో మరి జరుగుతున్నటువంటి కాకినాడలోనో ఎక్కడో జరుగుతున్న నీ మీటింగ్కి ఎవరో వస్తే వాళ్ళని రానివ్వలేదు కదా నువ్వు, స్వస్థపరచమంటే పరచలేదు కదా, మరి నువ్వేం చేయలేకపోతున్నావు? నాలుగు దినములు కుళ్ళిపోతున్నటువంటి శవాన్ని ప్రభు మాటతో లాజరు బయటకు రా అంటే వచ్చాడు కదా, చనిపోయి లేచాడు కదా ఆయన. మరి ఇన్ని చేసిన దేవునితో నీకు పోలికేంటయ్యా? నీ విశ్వాసాన్ని ఆయనతో పోలుస్తున్నావేంటి? ఆయన విశ్వాసముతో, విశ్వాసమునకు కర్త ఆయన, విశ్వాసమునకు కర్త. ప్రతి వాని విశ్వాసము ఆయన మీదే ఆధారపడి ఉండాలి. ప్రతి వాడు కూడా ఆయన మీదే ఆధారపడాలి, ఆయన మీద బ్రతకాలి, ఆయన మీదే ఉంచాలి, ఆయన నడిపించేవాడు. అలాంటిది ఆయనతో నీకు పోలికేంటి? నువ్వు ఈ యొక్క గర్వపు మాటలను విడిచిపెట్టి దేవుని పాదాలు పట్టుకొని, ప్రభువా నన్ను క్షమించు, ఎంతవరకు మేము నేను మోసం చేశాను, నీ ప్రజలను మోసం చేస్తున్నాను అని దేవుని పాదాలు పట్టుకో, యేసయ్య పాదాలు పట్టుకో, క్షమిస్తాడు ఆయన. పరిశుద్ధాత్మ దేవుని దూషిస్తున్నావు, ఇహమందును పరమందును నీకు క్షమాపణ లేనట్లుగా ఉన్నది. ఒకసారి జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుణ్ణి దూషింపచేస్తున్నావు నువ్వు నీ కార్యాల ద్వారా. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు గొప్పవి, అవి వెంటనే జరిగే కార్యాలు. ఆయన కార్యము చేస్తే చనిపోయిన వాడు లేపబడతాడు, ఆయన కార్యము చేస్తే గుడ్డువాడు చూపు పొందుకుంటాడు, మోగవాడు మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు వెంట వెంటనే జరుగుతాయి. నువ్వు చేయగలుగుతున్నావా? యేసయ్య మరి ఆ కోనిట్లో ఉన్నటువంటి నీటిని నీళ్ళు కడుక్కున్నప్పుడు ఉమ్ము రాశాడు కదా, మరి యేసయ్య వెంటనే అక్కడ కార్యం చేశాడే, నువ్వెందుకు చేయలేకపోతున్నావు? చెయ్యాలి కదా. మరి యేసయ్యతో నీకేంటి?
యేసయ్యతో నువ్వు పోల్చుకుంటున్నావేంటయ్యా? నువ్వు నీ గర్వపు మాటలు విడిచిపెట్టి యేసయ్య పాదాలు పట్టుకో. యేసయ్యా, నన్ను క్షమించేంత వరకు నీ ప్రజలను మోసం చేశాను, మాయ మాటలు చెప్పాను, భ్రమపరుచు ఆత్మ ద్వారా నడిపింపబడి అనేక మంది పేర్లు పిలిచాను, నన్ను క్షమించు. నీ వాక్యానికి విరుద్ధంగా నేను ఇదిగో అరటికాయలు పంచాను, కార్యాలు జరగలే, నన్ను క్షమించు ప్రభు అని ఆయన పాదాలు పట్టుకో. పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తే ఒక్కరు కూడా మేలు పొందకుండా ఉండలేరు, ఇది గుర్తుంచుకో. కానీ నువ్వు అరటికాయలు పంచినప్పుడు ఎంతమంది మేలు పొందుకుంటున్నారు, ఎంతమంది కన్సీవ్ అవుతున్నారు, ఎంతమంది గర్భఫలమును వారు పొందుకుంటున్నారు? అందరూ పొందుకోవట్లేదు కదా. మరి పరిశుద్ధాత్మ దేవుడు అందరికి ఇవ్వడా? అందరికి ఇవ్వడా? నువ్వు ఇచ్చిన అరటి పళ్ళు ఉండాలి కదా ఆ శక్తి. పరిశుద్ధాత్మ దేవుడిని నువ్వు దూషిస్తున్నావు, యెహోమందును పరమందును నీకు క్షమాపణ లేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడిని దూషిస్తున్నావు, పరిశుద్ధాత్మ దేవుని పేరట నువ్వు మోసాలు చేస్తున్నావు. ఆయన మోసగాడు కాదు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. శూన్యము నుండి సమస్తమును సృజించిన దేవుడు ఆయన. ఆయన నామాన్ని వాడుకొని ఎందుకయ్యా ప్రజలను మోసం చేస్తావు? ఎక్కడైనా మారు, ఎక్కడైనా మారి నీ జీవితాన్ని మార్చుకొని ప్రభు సేవలో ఒక మంచి సేవకునిగా ముందుకు వెళ్తే నిన్ను ఎవ్వరూ ఆటంకపరచరు. నువ్వు చేసిన క్రియల వల్ల నిన్ను ఆటంకపరుస్తున్నారు అందరు, కానీ నువ్వు మంచి పని చేస్తే నిన్ను ఎవడు ఆటంకపరుస్తాడు? నువ్వు సువార్తను, సత్య సువార్తను ప్రకటిస్తే నిన్ను ఎవడు ఆటంకపరుస్తాడు? నువ్వు దేవుని వాక్యాన్ని మాత్రం చెప్తే నిన్ను ఎవడు ఆటంకపరుస్తాడు? నువ్వు పేరు పిలుస్తున్నప్పుడు ఆ పేరు నిజం కాదు కనుకనే ఆటంకపరుస్తున్నారు. నువ్వు పేరు పిలుస్తున్నావు కానీ నువ్వు అక్కడ వాళ్ళకున్నటువంటి సమస్యను పోగొట్టట్లేదు కనుకనే నిన్ను ఆటంకపరుస్తున్నారు. నువ్వు అరటికాయలు పంచితే కొంతమందికే పిల్లలు పుడుతున్నారు, కొంతమందికి పిల్లలు పుట్టలేదు. ఎందుకు? దేవుడు ఒక్కరికే కార్యం చేస్తాడా? అందరికీ చేయడా? అందరికీ చేస్తాడు కదా ఆయన. పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ చేస్తాడు కార్యం. మరి ఎందుకు అలా జరుగుతుంది? అందుకే అందరూ కూడా నిన్ను ప్రశ్నిస్తున్నారు, నిన్ను ప్రశ్నిస్తున్నారు. కానీ నీ మీద వారికి ఎవరికి కూడా ద్వేషం లేదు. నీ తండ్రి పాస్టర్ కాదని వారికి ద్వేషం లేదు. నా తండ్రి కూడా పాస్టర్ కాదే.
నాలాంటి వారు అనేక మంది ఉన్నారు, నీలాంటి వారు అనేక మంది ఉన్నారు. పాస్టర్ గారుల కుమారులే పాస్టర్ గారులు కానవసరం లేదు. దేవుడు ఎవరిని పేరు పెట్టి పిలిచాడో తన సేవ కొరకు వాళ్ళందరూ కూడా దేవుని సేవలో ఉన్నారు. అలాంటి వారిలో తల్లిదండ్రులు పాస్టర్ గారు లేనివారుగా, వాళ్ళ తల్లిదండ్రులు పాస్టర్ గారులు కానీ కుమారులు ఎంతోమంది సేవ చేస్తున్నారు. కనుక ఎక్కడైనా మారు ప్రియమైన సహోదరుడా, మారి ప్రభునామాన్ని మహిమపరచు. ఇటువంటి చీప్ ట్రిక్స్ అన్నీ వదిలేసే వదిలేసి దేవుని నామాన్ని మహిమపరచు. దేవుడు నీకు చక్కని మారు మనసు ఇచ్చి తన సేవలో నిన్ను నడిపించునుగాక. ఆమేన్.